అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని ప్రేమని బిడ్డలారా, ఈరోజు June 22వ తేదీన హెబ్రోన్ క్యాలెండర్ వాక్య భాగం ఈ రీతిగా ఉంటుంది. ఇంగ్లీష్ మరియు తెలుగులో చదువుతున్నాను. దేవుని మాట వినవలసిందిగా మనవి చేస్తున్నాను. కీర్తన 81 అధ్యాయము 1వ వచనము ఈ రీతిగా ఉంటుంది ప్రియులారా. మనకు బలమై ఉన్న దేవునికి ఆనంద గానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. Sing aloud unto God our strength, make a joyful noise unto God of Jacob. బలమైన దేవుణ్ణి ఆనందగానము చేయుడి, దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి అంటారు. ఆనంద గానము, ఉత్సాహ ధ్వని. మన జీవితంలో ఎట్లా ఆనంద గానము, ఉత్సాహ ధ్వని, మన జీవితం ఎట్లా ఉత్సాహంగా ఉంటాం. ఇంగ్లీష్లో చూస్తే జాయ్ఫుల్ అంటాం, జాయ్ జాయ్ అంటాం, సంతోషం. ఎట్లా ఉండగలం సంతోషం అనే విషయంలో కొన్ని మాటలు దేవుని వాక్యంలో చూద్దాం. దానికి ముందు ప్రార్థన వెళ్దాం. జీవముల తండ్రి, యేసునామములో స్తోత్రాలు. మనకు జీవమై ఉన్న దేవుని బట్టి మీకు వందనాలు. మాకు సంతోషంతో నింపే దేవుడు అయినందుకు మీకు స్తోత్రాలు. ఏ బిడ్డలు బాధలు, సమస్యలు, సంతోషం లేక, ఆనందం లేక ఉన్నారో జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేక, సంతోషం లేక ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ కృప సమృద్ధిగా కోరుకుంటూ క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమ బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తాము జాయ్ఫుల్ నాయిస్, జాయ్ఫుల్ సంతోష ధ్వని చాలా అవసరం. దేవునికి అట్టి ధ్వనితో మనం ఆరాధన చేయాలి. అట్టి ధ్వనితో మనం ఆరాధన చేయాలంటే మన జీవితంలో ఆనందం ఉండాలి. ఆనందానికి మూల కారణం ఏంటి? రక్షణ. అందుకే రక్షణ ఆనందం అంటారు. రక్షణ లేని వారికి ఆనందం లేదు. నీ జీవితంలో రక్షణ లేదు అంటే నీ జీవితం సంతోషంగా ఉండలేవు. ప్రభు కొరకు మంచిగా ఆనందంగా నీవు ప్రతిదినము జీవించలేవు. అందుకే వాక్యంలో సంతోషం ఎట్లా వస్తుందంటే రక్షణ ద్వారా సంతోషం మన జీవితంలో వస్తుంది. ఆ సంతోషము మన జీవితంలో వచ్చినప్పుడు, ఆ జాయ్ఫుల్ లైఫ్ మనలో వచ్చినప్పుడు మనం ఎట్లుంటాము? దేవుని వాక్యంలో చూస్తాం ప్రియులారా.
యెషయా గ్రంథము మరి 60వ అధ్యాయం 15వ వచనం, ఐజాయా 60 verse 15లో ఏముందంటే, మన దేవుని వాక్యం ఈ రీతిగా చెప్పబడుతుంది, బహుతరములకు సంతోష కారణముగా చేసేదను అంటాడు దేవుడు. చూసారా, బహుతరముల వరకు సంతోష కారణముగా చేస్తాడంట. మన దేవుని ఆశయం అంటే మనం బహుతరముల వరకు సంతోషంగా ఉండాలని ప్రభు ఆశిస్తున్నారు. మరి ఎట్లా ఉండగలము బహు సంతోషంగా? ప్రభుని క్రీస్తు వారు లేకపోతే మనకు సంతోషమే లేదు. కొన్ని విషయాలు చూద్దాము, మనం ఎట్లా సంతోషంగా ఉండగలము అని. మొట్టమొదటిగా ప్రభుని క్రీస్తు వారు చెప్పినారు. ఎక్కడ చెప్పినారు? యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో ఈ రీతిగా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు? ఇంగ్లీష్లో ఉంది, చూస్తాను, చదవండి, చదువుతాను. That my joy might remain in you and that your joy might be full. మీ సంతోషము పరిపూర్ణంగా ఉండాలి, పరిపూర్ణం అవ్వాలి. పరిపూర్ణం అవ్వాలంటే ఏం చేయాలంట? నాలో ఉన్న సంతోషమే మీలో పరిపూర్ణం అవ్వాలంటే ఏం చెప్తారు? అదే పైన కింద వాక్యంలో మనం చూస్తే ప్రేమ చాలా అవసరం. ప్రేమ లేకపోతే క్రీస్తు ప్రేమ ఉండాలి మనలో. క్రీస్తు ప్రేమ మనం అనుభవించి ఇతరులకు అనుభవింప చేయాలి. చాలాసార్లు క్రీస్తు ప్రేమ మనం అనుభవిస్తాం, కానీ ఆ ప్రేమ ఇతరులకి చూపము. అందుకే మాలో పరిపూర్ణమైన సంతోషము లేదు అని వాక్యంలో చూస్తాం. అందుకే ప్రేమించేది నేర్చుకోవాలి. ప్రభుకు ప్రేమించేది నేర్చుకోవాలి, ఇతరులు కూడా ప్రేమించేది మనం నేర్చుకోవాలి. ఆ ప్రేమను పంచిపెట్టాలి. నిజంగా నీ జీవితంలో ఆ ప్రేమను పంచుతున్నావా? క్రీస్తు ప్రేమ నీ జీవితంలో కలిగి ఉన్నప్పుడు, నువ్వు దాన్ని అనుభవిస్తున్నప్పుడు ఇతరులు కూడా అనుభవించేటట్లు నువ్వు చేస్తున్నావా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయంగా ఉంటుంది. ఇంకా రెండోదిగా చూడండి, అదే మత్తయి సువార్త 5వ అధ్యాయం 11, 12లో మనం చూస్తాం. ఏది 12 వచనంలో ప్రత్యేకంగా మీరు సంతోషించుడి, ఉల్లసించుడి, లేక మీరు సంతోషించుడి, ఎందుకంటే పరలోకమందు మీకు అధిక బహుమానం కలదు అంటారు. పరలోకమందు అధిక బహుమానం కొరకు సంతోషించాలి లేదు, బహుమానం అయితే ఉంది. అయితే 11 వచనం ఏమంటారంటే, మీలో మీకు ఎవరైనా నిందించినట్లయితే, చెడు చెడు మాటలు, అవమానము లేక నిందలు, నువ్విట్లా అట్లా అది చేసా ఇది చేసా, నీ మీద నిందలు వస్తుంటే ఏం చేస్తాం? అనేక సార్లు మనం ఏడుస్తాం, దుఃఖపడతాం. ఏది నా మీద ఇట్లా నింద మోపుతున్నారే, ఏంటి నా మీద ఇట్లా వాళ్ళు అని బాధపడుతుంటాం. ప్రభు దగ్గర, ప్రభా ఏంటి నాకు నా సాక్ష్యము, నా గురించి ఇట్లా అంటున్నారు అని బాధతో ప్రార్థన చేస్తాం. దాన్ని జయించాలి. ఎట్లా జయించాలంట? అక్కడ చూస్తాము, వారు అట్లన్నప్పుడు మీరు సంతోషించుడి. సంతోషించేది నేర్చుకోవాలి. ఊరికే చెడు చెడుగా నీవేం చేయలేదు, నీవు యథార్థంగా ఉన్నావు, నిర్దోషిగా ఉన్నావు అంటుంటే దాని గురించి నువ్వు బాధపడకూడదు, సంతోషించాలి. నేను ఇట్లా ఉన్నందుకు వాళ్ళు నిందిస్తున్నారు కదా అని సంతోషించాలి. అప్పుడు నీలో ఉన్న సంతోషము ఇంకా అధికం అవడానికి అవకాశం ఉంది. ఇలాంటి సంతోషకరమైన జీవితం నువ్వు జీవిస్తున్నావా ప్రియుడా? చాలా అవసరంగా ఉంటుంది. ఇది ఎంతో మనకు అవసరంగా ఉంటుంది. దాని కొరకు మనము ప్రార్థన పూర్వకంగా ప్రభు వైపు ముందుకు సాగాలి. మూడోది చూసినట్లయితే హబక్కూకు గ్రంథంలో ఒక మంచి మాట ఉంది. హబక్కూకు 3వ అధ్యాయం 17వ వచనము 18 వచనంలో 18 అట్లా అంటాడు. ఏమంటాడు? నేను యెహోవా యందు ఆనందించెదను, రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషించెదను. ఆయన ఆనందిస్తాను, ఆయన రక్షణలో సంతోషిస్తాను. మళ్ళీ ఇక్కడ రక్షణ అనే మాట వస్తుంది ప్రియులారా. ఎందుకు? రక్షణలోనే ఆనందం ఉంది. మీరు 17వ వచనం 17 వర్స్ చదివినట్లయితే ఆయన అంటాడు అక్కడ, నా ద్రాక్ష తోట పంట ఇవ్వకపోతే, అంజూరపు చెట్టు పంట ఇవ్వకపోతే, మరి నా దొడ్డిలో మరి గొర్రెలు మళ్ళీ అభివృద్ధి కాకపోతే అంటాడు. అన్ని ఫలము అభివృద్ధి అంటే మంచి పంట ఇవ్వకపోయినా, గొర్రెలు మంచిగా అభివృద్ధి కాలేకపోయినా అనేమంటాడంటే, నా సంతోషం దేని మీద ఉందంటే ప్రభు మీదే ఉంది అంటాడు. అందుకే భూ సంబంధమైన ఏ వస్తువు కూడా మనల్ని సంతోషంగా పెట్టదు, చాలదు కూడా. ఆ వస్తువు ఉన్నప్పుడు వరకు బాగుంటాం కొంతసేపు, దాని తర్వాత కామన్ అయిపోతాం. అయితే రక్షణలో ప్రభుని క్రీస్తు వారిలో ఉన్న ఆనందము లేక సంతోషం ఎలాంటిదంటే అది నిరంతరంగా ఉండేది. నీలో ఎవరు తీసుకోలేరు. నీలో ఉన్న సమాధానం, క్రీస్తు సమాధానము, నీలో ఉన్న రక్షణ ఆనందము ఎవరు తీయలేరు ప్రియులారా. అందుకే ఈ విషయం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, జ్ఞాపకం చేసుకోండి.
మీలో భౌతికమైన ఏ కొరత ఉన్నప్పటికీ ఆత్మీయమైన సమృద్ధిని బట్టి, ఆత్మీయమైన ఆ సంతోషాన్ని బట్టి, రక్షణ ఆనందాన్ని బట్టి ఎప్పుడు సంతోషంగా ఉండేది మనం నేర్చుకోవాలి. ఈ రోజుల్లో ఏదైనా కొరత వచ్చేస్తే గొడవ అని ఏడ్చేవారు చాలా ఉన్నారు ప్రభు దగ్గర. అలాంటి జీవితం చేయొద్దు, ప్రభుకి అది అలాంటిది అవసరం లేదు. సంతోషించే జీవితం, ఆయన ఇచ్చే సంతోషం ఎప్పుడూ అనుభవిస్తూ ముందుకు సాగే జీవితం ఆయనకు అవసరం. ఇంకా నాలుగోదిగా మనం చూసినట్లయితే ఈ కీర్తన 126వ వచనం 5వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏమని ఉంటుంది? కన్నీటితో విత్తువాడు సంతోషముతో కోత కోస్తాడు అంట. కన్నీటితో విత్తాలి. ఏం విత్తాలి? ఆయన ప్రేమ విత్తాలి. ఇతరులకు క్రీస్తు ప్రేమ, సువార్త ప్రేమ ఆయన ప్రకటించుతూ పోవాలి, మనం ప్రకటిస్తూ పోవాలి. అప్పుడు గొప్ప కార్యము ప్రభు మా జీవితంలో చేస్తూ ఉంటారు. లేకపోతే మన జీవితము ఆయనని అనుభవించని జీవితం అయిపోతుంది. కన్నీటితో ప్రభు పరిచర్య చేస్తున్నావా? సువార్త విత్తుతున్నావా? బాధపడొద్దు. ఒకరోజు నీకు సంతోషం ఇచ్చే దినం వస్తుంది, ఫలితం ఇస్తుంది. పౌలు గారు అంటారు తన పుస్తకాలు, మీరే నా సంతోషము అంటాడు. ఎందుకు? ఆయన కన్నీటితో విత్తినాడు, సంతోషం చూస్తున్నాడు. సువార్త ప్రకటించవని వారు, లేక ప్రభుకు ఒక సువార్తగా సాక్షిగా జీవించిన వారు సంతోషం అనుభవించలేరు. నీ జీవితం అలాంటిది ఉందా లేదా ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇంకా ఐదోదిగా చూస్తున్నాము, మత్తయి సువార్త 25వ అధ్యాయం 23వ వచనంలో అక్కడ ప్రభు అంటారు, బల మంచి నమ్మకమైన దాసుడా అంటారు. అని ఇంగ్లీష్లో బాగుంటది, enter thou into the joy of the Lord అంటాడు. నీ తండ్రి సంతోషంలో పాలు పొందు పో అంటాడు. నీ జీవితంలో మనకేమి లేదు, బల నమ్మకమైన మంచి దాసుడా అనిపించుకోవడము చాలా అవసరం.
అలాంటి జీవితము మాలో ఉండాలి. మనం దాని కొరకు ప్రయాసపడాలి. దేవుని బిడ్డలైన దాసుడిగా ఉండేది నేర్చుకోవాలి. దాసునిగా ఉండి పరిచర్య చేసేది మనం నేర్చుకోవాలి. అలాంటి జీవితం ప్రభు ఇచ్చేటట్లు మనం అట్లా ఆయన సమర్పించుకొని ముందుకు సాగేటట్లు ప్రభుకు మనం సమర్పించుకుందాం. నీ సంతోషం ఎవరు తీయలేరు. నీ బాధ, నీ నింద, నీ హింస, నీ అనారోగ్యం, నీ పేదరికతనం, నీ ఆర్థిక ఇబ్బందులు ఏది తీయలేరు. ఆయన సంతోషం, నీలో ఉన్న సంతోషం లోకంలో ఏది కూడా తీయలేదు. అందుకే ప్రార్థన పూర్వక ముందుకు సాగు. ప్రార్థన చేసుకుందాం. మహిమగల తండ్రి, మీరిచ్చే సంతోషాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ బిడ్డల్ని బలపరచండి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. పాపములు చేసి సంతోషం పోగొట్టుకున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. తప్పులు చేస్తూ సంతోషం పోగొట్టుకున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, బాధలు, నిందలు, అనారోగ్యాలు, ఏది తోచని స్థితిలో ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు ఎప్పుడూ మీ సంతోషంతో నింపినందుకు, మీ రక్షణ సంతోషంతో నింపినందుకు మీకు స్తుతిస్తూ ఈ దినమంతా మీ కృపలో సమర్పించుకుంటూ క్రీస్తు యేసు వారి మహిమగల నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord.